హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం జ్యుసి బాదుషా. అందరికీ ఎంతో ఇష్టమైన జ్యూసీ బాదుషా. వన్ కప్ మైదా పిండి తీసుకొని బౌల్లో వేసుకోవాలి. ఇందులో మనం వంట సోడా అలానే బేకింగ్ సోడా వేసి కలుపుకోవాలి. వేడివేడిగా ఉన్న ఫిఫ్టీ గ్రామ్స్ నెయ్యి వేసి కలపాలి. ఇలా పిండి మొత్తం గుల్లలు గుల్ల గుల్ల గుల్లగా వచ్చే వరకు తర్వాత ఇందులో హాఫ్ కప్ పెరుగు వేసుకోవాలి. పెరుగు అదేవిధంగా ఈ పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. చాలా గట్టిగా కలుపుకోవాలి. తర్వాత ఈ విధంగా బాగా స్మూత్గా కలుపుకోవాలి. తర్వాత ఇలా ఒక థర్టీ సెకండ్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో చక్కెర పాకం తయారు చేసుకోవాలి. రెండు కప్పుల చక్కెర వేసి వన్ అండ్ హాఫ్ కప్ నీరు ఇందులో పోయాలి. చక్కెర పాకం గులాబ్ జామున్ లాంటి పాకం వచ్చే వరకు వేడి చేసి ఇలా మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం బుల్లి బుల్లి బాదుషాలని ఈ విధంగా షేప్లో తయారు చేసుకోవాలి. చిన్న చిన్న సైజ్ గులాబ్ జామున్ చేసుకునేటటువంటి చిన్న చిన్న సైజ్ చేసుకుని తర్వాత ఇలా ఈ షేప్లో మధ్యలో వేలు పెట్టి ఇలా ఈ జామున్ బాదుషా సైజు వచ్చేంత వరకు మనం చేసుకోవాలి. చిన్నవి ఎప్పుడు చాలా క్యూట్గా ముద్దుగా ఉంటాయి కదండి.
ఇప్పుడు ఈ విధంగా మనకి ఈ వన్ కప్ పిండితో మనకి ఈ విధంగా కొన్ని బాదుషాలు అయితే ఇలా వచ్చాయి. ఇప్పుడు ఆయిల్ పూర్తిగా వేడి కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వేడిగా ఉన్నటువంటి ఆయిల్లో మనం బుల్లి బుల్లి బాదుషాలని ఆయిల్లో వేయాలి. ఈ విధంగా అవి పైకి తేలుతాయి. సారీ, రికార్డింగ్ ఆగిపోయింది. ఈ కలర్ వచ్చిన బాదుషాలను పాకంలో వేడివేడిగా వెంటనే వేయాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసిన బాదుషాలని మనమే కాకుండా చాలామంది టేస్ట్ చేసి ఆ హ్యాపీనెస్ వేరు కదండి. జ్యూసీ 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 బాదుషాలు ఎంతోమందికి ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. మనం చిన్నప్పుడు స్కూలు స్కూల్ బయట ముందు బండిలో ఇలాంటి జ్యూసీ బాదుషాలని కొనుక్కొని చాలా టైమ్స్ తిని ఉంటాము. సో అదేవిధంగా ఇప్పుడు మనం టేస్ట్ చేయబోతున్నాం ఈ జ్యూసీ జ్యూసీ బాదుషాలని. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో నచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో ఇలా ఎంతో జ్యూసీ జ్యూసీ బాదుషాలు మనం టేస్ట్ చేసాము. బాబాయ్, నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం.